మనం ఎక్కడున్నామో తెలుసా? చంద్రమండలం దగ్గర అనుకుంటున్నారా? కాదు, భూమి మీదే. కానీ ఆ చంద్రుడిని చూస్తుంటే అసలు చంద్రుడి దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ అంత బడ్జెట్ లేదు, అంత టైం లేదు. కాబట్టి ఇట్లా ఫోన్లోనే చూసుకుంటున్నాను. చాలా బాగుంది కదండి. ఈ పండు వెన్నెల్లో ఈ ప్లేస్లో ఎంత ఎంజాయ్ చేస్తున్నామంటే I can't explain these things in my words. కాబట్టి నేనే మీకు లైవ్లో చూపిస్తున్నాను. సో ఈ చంద్రుడు, ఈ పండు వెన్నెల్ని నేను ఎంజాయ్ చేసే ప్లేస్ని చూపిస్తున్నా మీకు. ఈ విల్లాలో ఉన్నామండి నైట్ మేము. మా పిల్లలు బయటికి వెళ్దాము అని హాలిడేస్ ఉన్నాయని గొడవ చేస్తే అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేసాము. బట్ అగైన్ రేపు అంతా బిజీ షెడ్యూల్ ఉంది నాకు, సాటర్డే హాలిడే కాదు. సో ఇవాళ ఒక్క రోజుకి అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. This is the villa. Day టైంలో ఇంకా మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది విల్లా వ్యూ అనమాట. ఇక్కడ సిట్అవుట్ ఏరియా, ఇది కూడా ఒక సిట్అవుట్ ఏరియా. యా, ఇదంతా సిట్అవుట్ ఏరియా అనమాట. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి ఈ రిసార్ట్ని. సూపర్బ్గా ఉంది అసలు. ఇది పూల్, ఇప్పుడు వాటర్ ఫిల్ చేస్తారు. మనకి ట్యూబ్స్, లైఫ్ జాకెట్స్ అన్నీ ఉన్నాయి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు. ఇది లైక్ 2 బెడ్రూమ్ విల్లా అనమాట. కింద ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. కావాలంటే అవుట్డోర్ గేమ్స్ ఇక్కడ ఆడుకోవచ్చు. ఇంకా outdoor games like basketball, swings అవన్నీ కూడా బయట ఉన్నాయి. రాత్రి రెస్టారెంట్ చూపించా కదా, ఫుడ్ మాత్రం మనం అక్కడికి వెళ్ళి తినాలి. ఇది చాలా పెద్ద వెంచర్ అండి, పెద్ద రిసార్ట్, లైక్ 300 ఎకర్స్. ఇక్కడ ఈ పండు వెన్నెల్లో, ఈ విల్లాలో లైక్ చెప్పలేనంత ఎంజాయ్మెంట్ ఉంది. Again it depends on you, మీకు నచ్చిన ఎన్వైర్న్మెంట్ని బట్టి. ఇక్కడ కూడా సిట్అవుట్ ఏరియా కూర్చోవచ్చు. అగైన్ ఇక్కడ కూడా ఇవన్నీ ఆడుకోవచ్చు. చాలా బాగా డిజైన్ చేశారండి. ఇక్కడ లైవ్లో చూస్తుంటే ఇంత మంచి చల్లని గాలి, వెన్నెల, అసలు ఆసం. ఈవెన్ మీకు ఇప్పుడు తెల్లవారుజామున 5:30 అయింది, బట్ స్టిల్ ఎంత పండు వెన్నెల ఉంది చూసారా. పైన కూడా చూపిస్తా. ఇంకో ఫేవరెట్ థింగ్ మా వాళ్ళకి టబ్ ఉన్నది. ఇంట్లో మన బాత్రూంలో టబ్ మెయింటైన్ చేసేంత సీన్ లేదు కదా. సో ఇక్కడ టబ్ కూడా ఉండేసరికి they are so excited, ఎప్పుడు స్నానం చేద్దాం, ఎప్పుడు స్నానం చేద్దాం అనేసి. లేపకుండా లేచిపోయారు, అమ్మ స్నానం చేస్తాం స్నానం చేస్తామని.
హా, ఇస్తాను. సో ఇక్కడ మనం డిన్నర్ లాంటివి అరేంజ్ చేసుకోవచ్చు. This is a bedroom and this is the washroom with tub. ఇది కూడా మెయింటెనెన్స్ చాలా బాగుంది. And that is another bedroom. So ఇదన్నమాట అండి ఈ విల్లా కథ, మన చంద్రుడి కథ. So we're in hurry to move for trekking. అప్పుడు కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Again my favourite moon. Here the story ends.